ఎక్కడున్నారు? ఇక్కడ నజరేతులో ఉన్నారు. అసలు నజరేతు గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, నతనయేలు అంటాడు, నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా? నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా అన్నాడు. అంటే నీతిమంతుడైన నతనయేలు ఆ మాట ఎందుకు అన్నాడు అంటే, చాలా జాగ్రత్తగా గమనించుదాం. నేను మొదటి శతాబ్దపు యొక్క ఇజ్రాయెల్ చరిత్ర చదివినప్పుడు గలిలయలోని ప్రాంతం వాళ్ళు, నజరేతులో ఉన్న వాళ్ళు మోసగాళ్ళు, దొంగలు, హంతకులు, రకరకాల పాపులు నివసించు పట్టణమే నజరేతు పట్టణం. హల్లెలూయా. కాబట్టి అక్కడ నుంచి మంచి అనేది ఏది రాదు, అక్కడ నుంచి మంచి ఏది రాదు. అలా మంచి లేని పట్టణములో మరియ యోసేపులు నివాసముంటూ దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతుకుతున్నారు. హల్లెలూయా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక మాట చెప్తాను. చాలామంది క్రైస్తవులు ఏమంటుంటారంటే, ఇవి లోకంలో చాలామంది పాపులండి, పాపులు ఉన్నారు, లోకమంతా మోసము, లంచము, పాపము, వ్యభిచారము, ఇలా పాపములో బతుకుతూ ఉన్నప్పుడు అసలు నీతిమంతులుగా బతకడము సాధ్యమేనా అని ప్రశ్నిస్తుంటారు. అయితే అలా సాధ్యము అని మొట్టమొదలుగా నిరూపించిన వ్యక్తి మరియా గారు. Praise the lord. అవునా? అవునా? నజరేతు అను పట్టణములో మంచి ఏది రాని పట్టణములో దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతికిన మొట్టమొదటి వ్యక్తి మనకు బైబిల్లో ఎవరిని చూస్తాము? మరియను చూస్తాము. రెండవది నీతిమంతుడైన యోసేపును కూడా చూస్తాము. మూడవది ఏంటో తెలుసా? ప్రపంచానికి ప్రపంచానికి రక్షణ, ప్రపంచానికి పరిశుద్ధత అంటూ నేర్పిన ప్రభువైన యేసుక్రీస్తు కూడా నజరేతులోనే పెరిగాడు. అంటే అర్థం ఏంటంటే, మనము పాపులమైన ఈ ప్రపంచంలో కూడా నీతిమంతులంగాను పరిశుద్ధులముగాను దేవునికి విధేయులమైన వ్యక్తులముగా జీవించటానికి మనకు దేవుడు సాక్ష్యాలను అనుగ్రహించి ఉన్నాడు. Praise the Lord.